ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు లేకపోతే ఇంట్లో ఏమైనా స్పెషల్గా చేసుకోవాలనిపించినప్పుడు ఇలా పాలకూర ఇంకా ఆలు కాంబినేషన్లో ఈ కూర ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ముందు ప్రిపరేషన్ కొద్దిగా టైం పట్టినా కూడా ప్రాసెస్ చాలా సింపుల్. దానికి మూడే మూడు స్టెప్స్లో చేసేసుకోవడమే. ఫస్ట్ ముందు బంగాళదుంపలు ఉడకపెట్టేసుకోవాలి. అందుకోసం కుక్కర్లో బంగాళదుంపలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. పాలకూర కూడా ఉడికించుకోవాలి. దాన్ని బ్లాంచింగ్ ప్రాసెస్లో ఉడకపెట్టుకోవాలి. అందుకోసం ముందుగా మరిగిస్తున్న నీళ్ళల్లో పాలకూర, ఒక పచ్చిమిరపకాయ, అర టేబుల్ స్పూన్ షుగర్, అలానే రుచికి తగినంత ఉప్పు, దాంతోపాటు కొద్దిగంటే కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఓవర్గా కుక్ అవ్వడానికి ఒక స్ట్రైనర్లో తీసేసుకొని అందులో కూల్ వాటర్ తోటి మొత్తం పాలకూరని కడిగేసేయాలి. ఇలా చేసినట్లయితే మనకు పాలకూర అనేది ఎక్కువగా కుక్ అవ్వదు. తర్వాత ఒక మిక్సీ జార్లో ఆ పాలకూర వేసుకొని ముందుగానే నానపెట్టుకొని తీసుకున్న జీడిపప్పు పుచ్చగింజలు వేసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో నూనె హీట్ చేసుకొని అందులో జీలకర్ర, అలానే చున్నులపాయలు, అలానే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని వీటన్నింటినీ ఒకేసారి వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పాలకూర మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ పాలకూర అంతా ఉల్లిపాయలతో పాటు ఉడికేటంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మనకి ఈ పాలకూర అనేది బాగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడే టైంలో అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ధనియాల పొడి వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ కూరలో మనకి కారం ఎక్కువ పట్టదనమాట. మనకి అర టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. అందులో కొద్దిగా నీళ్లు వేసేసుకొని వీ ఈ మసాలా అంతా కూడా కూరతో మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని ఓ రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలానే రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత అందులో మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. అలానే నలుపుకున్న కసూరి మేతి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. దీంట్లో కసూరి మేతి వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ కసూరి మేతి అలానే బంగాళదుంప ఉడకపెట్టుకోవాలి. అంతలోపల ఒక బాండి తీసుకొని అందులో నూనె హీట్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, అలానే ఒక ఇంచ్ వరకు అల్లం తీసుకొని బాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే కసూరి మేతి మళ్ళీ తీసుకొని అందులో వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఈ తాలింపుని తీసుకొని మనం పాలకూర ఆలు కర్రీలో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తాలింపుని పాలకూరలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలక్ ఆలు రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.